పలమనేరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో MLA అమర్నాథ్ రెడ్డి నియోజకవర్గ మీడియా సోదరులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా MLA అమర్నాథ్ రెడ్డి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మీడియా వారికి మరియు మీడియా ద్వారా ప్రజలకు సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, కొనసాగుతున్న పనులు, భవిష్యత్తు ప్రణాళికలపై మీడియా ప్రతినిధులకు వివరించారు. ప్రజల సమస్యల పరిష్కారంలో మీడియా పాత్ర ఎంతో కీలకమని పేర్కొంటూ ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించాలని కోరారు.
మహారాజు తానే సమిధల్లె మారి నిలువెల్లా వెలిగెరా. భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా, స్వర్గాన్నే శాసించెనురా, అమృతమును ఆహ్వానించెను.
నాయకుడా, నాయకుడా, మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
ఓకే. నువ్వు పోరా.
మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆనవాయితీగా ఎప్పుడు సంక్రాంతి పండుగ అప్పుడు మనమందరం కూడా కలుస్తాం. మామూలుగా జనవరి 1లో అందరూ చేసుకుంటే మనం సంక్రాంతి రోజు మీ అందరితో కూడా కలిసి పండుగ శుభాకాంక్షలు ఒకరికొకరు తెలుసుకునే తెలియజేసుకోవడం మనం ఆనవాయితీగా తీసుకొస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా 2-3 విషయాలు, ఎందుకంటే ఈ సందర్భంలో అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం దాదాపు కావస్తాం, 1.5 సంవత్సరం పైన అవుతా ఉంది. ఈ 1.5 సంవత్సర కాలంలో గతంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కానీ ముగ్గురు కలిసి రాష్ట్ర ప్రజలకు ఏదైతే చెప్పారో, ఏదైతే సూపర్ 6 పథకాలు మేము అమలు చేస్తామని చెప్పారో అవన్నీ కూడా అమలు చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి ఈ సందర్భంగా మీతో కూడా పాలు పంచుకుంటూ, ముఖ్యంగా మన నియోజకవర్గానికి సంబంధించి అయితే పలమనేరుకు సంబంధించి ఈ 1.5 సంవత్సర కాలంలో దాదాపు మౌలికమైనటువంటి సదుపాయాలు, ఎందుకంటే ఈరోజు మౌలిక సదుపాయాలు చేయడంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉండేటువంటి పరిస్థితులు ఒకసారి చూస్తే గడిచిన 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల నష్టపోయినటువంటి సందర్భం నుంచి బయటకు వచ్చే పరిస్థితుల్లో చాలా వరకు కూడా చేయడం జరిగింది. ప్రధానంగా సాగునీటికి సంబంధించి అయితే మొట్టమొదటగా ఎన్నికలప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో, ఎన్నికలైన 6 నెలల్లోనే నీళ్లు తీసుకుని వస్తాను కుప్పానికి అని చెప్పాడు. అదే మాట ప్రకారం ఈ రోజు దాకా దాదాపు 6-7 నెలల నుంచి నిరంతరాయంగా నీళ్లు ఈరోజు మనం కుప్పం బ్రాంచ్ కెనాల్కు తీసుకెళ్తా ఉన్నాం. దాంట్లో మధ్యలో ఉండేటువంటి చెరువులన్నీ కూడా దాదాపు అన్నీ కూడా ఒక పక్క భగవంతుడు ఈసారి మనకు సహకరించి వర్షాలు బాగా పడ్డాయి. కొన్ని చెరువులకు ఇంత ఎక్కువ వానలు పడినా ఇంకా కొన్ని చెరువులు నిండనటువంటి పరిస్థితుల్లో ఉంటే మనం హంద్రీనీవా నుంచి కూడా లింకప్ తీసుకొని ఆ చెరువులన్నీ కూడా పూర్తి స్థాయిలో నింపుకునేటువంటి పరిస్థితి ఈరోజు చేసాం. రాబోయే కాలంలో ఒక పక్క హంద్రీనీవా కానీ గాలేరు నగరి కానీ రెండు కూడా అనుసంధానం చేసేటువంటి ప్రక్రియ మొదలైంది.
పర్మనెంట్గా ఈ చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి పడమటి ప్రాంతాలైనటువంటి ఈ యొక్క మెట్ట ప్రాంతాలు మొత్తం కూడా హంద్రీనీవా, అదేవిధంగా కృష్ణా జలాలు ఏ రకంగా గాలేరు నగరి హంద్రీనీవా నుంచి కూడా అన్నీ కూడా నింపేటువంటి కార్యక్రమాన్ని కూడా చెప్పిన మాట ప్రకారం దాదాపు లైనింగ్ కూడా కంప్లీట్ చేసి పూర్తి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా గ్రామాలకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా రోడ్డు సౌకర్యం, ఆ రోడ్డు సౌకర్యాలకు సంబంధించి గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద 130 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చామో, గడిచిన 5 సంవత్సరాలు అది పడకేసినటువంటి సందర్భంగానే ఎన్నో సందర్భాల్లో పత్రికా విలేకరుల సమావేశంలో కూడా చాలా సందర్భాల్లో అప్పుడున్నటువంటి ఆ ప్రభుత్వ ప్రతినిధులు కానీ మేము కానీ కూడా మాట్లాడిన సందర్భాలు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నా. ఈరోజు మళ్ళీ కూడా అవకాశం వచ్చింది. ఆ ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 130 కోట్ల రూపాయల నిధులు ఈ మార్చికి లోపల కంప్లీట్గా కూడా అన్ని రోడ్లు కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం. మార్చి లోపలనే అన్నీ కూడా ఒకేసారి ప్రారంభోత్సవాలు చేసే కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నాం. అవే కాకుండా రాష్ట్రంలో ముఖ్యంగా ఆర్ఎన్బికి సంబంధించి కానీ పంచాయతీరాజ్కి సంబంధించి కానీ నిధుల కొరత ఉంది వాస్తవంగా. అయినా ఆర్ఎన్బి ద్వారా పంచాయతీరాజ్ ద్వారా దాదాపు 1.5 సంవత్సరంలో ఆల్మోస్ట్ అన్ని రోడ్లు కూడా, ఎందుకంటే ఈరోజు నెల్లిపట్ల రోడ్డు కావచ్చు, రాయలపేట కావచ్చు, మాధవరం కావచ్చు, అదేవిధంగా టిఎన్ కుప్పం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా డ్యామేజ్ అయినాయి. ప్రధానంగా వీకోట్లో ఎక్కువ కరిపల్లికి పోయేటువంటి ఆ ఒక ఇంటర్నల్ రోడ్డు కానీ చాలా రోడ్లు అక్కడ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కొంతవరకు ఈ 1.5 సంవత్సరంలో పూర్తి చేశాం. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గానికి, ఈ ప్రాంతానికి, రాయలసీమ ప్రాంతానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ కూడా రాబోతా ఉంది. హార్టికల్చర్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబోతా ఉన్నాయి. దాని ద్వారా హార్టికల్చర్ ప్రోడక్ట్స్ ఏవైతే మనం పండిస్తామో, ప్రధానంగా పలమనేరు నియోజకవర్గం హార్టికల్చర్ హబ్, దీన్ని ప్రత్యేకంగా కూడా తీసుకొని ఈ పలమనేరు నియోజకవర్గంలో మనకు మార్కెట్ కనెక్టివిటీకి ఏదైతే రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా 3.3 మీటర్ల నుంచి కూడా 5.5 మీటర్స్ కూడా విడతం చేసి ఆ రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేసే ప్రక్రియను కూడా మొదలుపెట్టాం. ఇంకొక పక్క మార్కెట్ కమిటీకి సంబంధించి కూడా గత ప్రభుత్వంలోనే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే ఈడ 33 ఎకరాలు మనం మార్కెట్ యార్డ్కు ఆ రోజు అలాట్ చేయడం జరిగింది. దాని ప్రక్రియ దాదాపు 5 సంవత్సరాలు నిలిచిపోయినా ఈ 1.5 సంవత్సరం నుంచి కూడా దానిపైనే పోరాటం సాగిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ 1080 ఎకరాలు 1956లో మనకు ఫారెస్ట్ నుంచి కూడా మనకు క్యాటిల్ ఫామ్కు అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దానికి సర్వే నెంబరే లేదు. ఆ సర్వే నెంబర్, కొత్త సర్వే నెంబర్ క్రియేట్ చేయడానికి రాష్ట్రంలో సాఫ్ట్వేరే లేదు. ఈ రోజు ఈ సంవత్సరంగా పోరాడి ఒక సాఫ్ట్వేర్ను క్రియేట్ చేసి కొత్త సర్వే నెంబర్ను క్రియేట్ చేసి మొన్ననే కూడా సర్వే నెంబర్ క్రియేట్ చేసి కూడా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే కొత్త సాఫ్ట్వేర్ చేశారు కాబట్టి ఆ క్యాబినెట్కు రేపు వచ్చేటువంటి క్యాబినెట్లో అది క్లియర్ అవుతుంది కాబట్టి అయిపోయిన తర్వాత దాన్ని కూడా మనము ఆ మార్కెట్ యార్డ్కు సపరేట్గా స్థలం తీసుకొచ్చి, ఎందుకంటే ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెటింగ్ ఫెసిలిటీ ఈ ప్రాంతానికి తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అదేవిధంగా పలమనేరు కృష్ణగిరి రోడ్ కూడా దాదాపు 4 లైన్కు మనకు టెండర్స్ కూడా, అంటే దానికి సంబంధించినటువంటి ప్రాజెక్టును తయారు చేయడానికి, డిపిఆర్ తయారు చేయడానికి దానికి కూడా టెండర్స్ కూడా కంప్లీట్ అయినాయి. అది కూడా త్వరలోనే కంప్లీట్ కాబోతా ఉంది. ఇంకొక పక్క ఎప్పటి నుంచినో మనకు వీకోటకు సంబంధించినటువంటి బైపాస్ ఎప్పటి నుంచినో కూడా సమస్య ఉంది. ఆ బైపాస్ రోడ్డు కూడా ఒక మార్గం క్లియర్ కట్గా మనం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఎవరైతే ఆ రోజు రైతులు కానీ ప్రజలు కానీ ఏ రకంగా అయితే మనకు తూర్పు పక్కన బైపాస్ కావాలని కోరడం జరిగిందో అదే విధంగా రాబోయే కాలంలో కొత్త డిపిఆర్ తయారు చేసేటప్పుడు దాంట్లోనే కూడా అనుసంధానం చేసి ఆ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఎందుకంటే ఇవన్నీ అటు మౌలికమైనటువంటి సదుపాయాలు, ఇంటర్నల్ రోడ్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ఇదే కాకుండా త్రాగునీటికి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని రేపు సంవత్సరం, ఈ సంవత్సరం రేపు సంవత్సరం లోపల కూడా తీసుకురాబోతా ఉన్నాం. ఎందుకంటే దాదాపు 3,000 కోట్ల రూపాయలతో మనకు గండికోట రిజర్వాయర్ నుంచి డైరెక్ట్ పంపింగ్ కూడా ఈ మెట్ట ప్రాంతాల్లో తీసుకురావాలనేటువంటి సెకండ్ ప్యాకేజ్ కింద, ఎందుకంటే ఫస్ట్ ప్యాకేజ్లో మనం రాలేదు కాబట్టి సెకండ్ ప్యాకేజ్లో మదనపల్లి, పుంగనూరు, పలమనేరు, కుప్పం ఇవి 4 కూడా ఆ సెకండ్ ప్యాకేజీలో కూడా రాబోతా ఉన్నాయి. త్వరలోనే టెండర్స్ పిలవబోతా ఉన్నారు. అంటే సాగునీటికి సంబంధించి, త్రాగునీటికి సంబంధించి, మౌలికమైనటువంటి రోడ్స్కి సంబంధించి, హార్టికల్చర్కి సంబంధించి ఇవన్నీ కూడా దాదాపుగా కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తీసుకోబోతా ఉన్నాం. దీనివల్ల ఈ ప్రాంతంలో ఎకో సిస్టమ్ పెరిగి ఈరోజు మనకి ఏదైతే చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ వే వచ్చిందో దానికి సంబంధించి మనం మధ్యలో ఉన్నాం. ఇక్కడ మనకు ఒక ఇన్లెట్ అవుట్లెట్ కూడా మనకు బైరెడ్డిపల్లిలో ఉంది. దీని ద్వారా మనకు ఒక సిస్టమ్ ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ బాగా పెట్టుబడులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనం పండించేటువంటి పంటలు కావచ్చు, మనం మార్కెటింగ్ చేసుకునే వాటికన్నిటి కూడా ఈజీగా యాక్సెస్ ఉంటుంది. కాబట్టి దానిపైనే ఎక్కువగా కూడా ఫోకస్ పెట్టేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రాంతంలో తీసుకోవడం జరుగుతూ ఉంది. దానికి కావాల్సినటువంటి మౌలికమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇప్పుడే తయారు చేసి పెట్టగలిగితే రేపు భవిష్యత్తులో మరి ఇంకా ఈజీగా ఇవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ చేయబోతా ఉన్నాం. అంటే ప్రత్యేకంగా ఈ రోడ్లకు సంబంధించి ఈ 2 సంవత్సరాల లోపలనే ఏ గ్రామానికి కూడా అంటే ఈ నియోజకవర్గంలో రోడ్డు, పక్కా రోడ్డు లేనటువంటి గ్రామము లేనటువంటి కార్యక్రమాన్ని ఖచ్చితంగా తీసుకోబోతా ఉన్నాం. ఎందుకంటే గతంలో నేను శాసనసభ్యుడిగా పుంగనూరులో ఉండేటప్పుడు ఆ రోజు గ్రామాల్లో 100% ఎలక్ట్రిఫికేషన్, మొట్టమొదటిగా రాష్ట్రంలో విద్యుత్ శక్తి లేని గ్రామం ఉండకూడదని 100% ఎలక్ట్రిఫికేషన్ చేసినటువంటి సందర్భం ఆ రోజు చేశాం. ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో 100% రోడ్డు కనెక్టివిటీ, అంటే మామూలు రోడ్డు కాదు కానీ పక్కా రోడ్డు, అటు సిమెంట్ రోడ్డు.
ఈరోజు పలమనేరు నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా వీకోట మండలం తరఫున భోగి మరియు కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి ఏటా మీడియా వాళ్ళందరినీ కూడా ఒక తనదైన శైలిలో గుర్తించి వారందరినీ కూడా తన హక్కును చేర్చుకుని అన్న ప్రతి ఏడాది ఈ పండుగ సందర్భంగా ఆయన కుటుంబ సభ్యుల్లాగా మనందరినీ కూడా పిలిచి తనతో పాటు మనందరికీ కూడా ఆతిథ్యాన్ని ఇచ్చి ఏదైతే ఈ కార్యక్రమం చేపడుతున్నారో ఆయనకి అన్నగారికి మీడియా అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే ఆ దేవదేవుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని కృపా కటాక్షాలతో అన్నగారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాచి కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాము. గతంలో కూడా మనం అనుకున్నాము, 2 ఏళ్లకు ముందు జరిగినటువంటి సందర్భంగా అన్న వాళ్ళ స్వగ్రామంలో ఎన్నికల మునుపు రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా అన్నగారు మంచి మెజార్టీతో గెలుపొంది ఎమ్మెల్యేగా వస్తారని చెప్పి మనమందరూ ఆకాంక్షించాము. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా అన్నగారికి అండగా నిలిచి మంచి మెజార్టీతో అన్నగారిని శాసనసభ్యులుగా గెలిపించారు. మాకందరికి కూడా ఒకటే మనసులో బాధగా ఉందన్న, పార్టీ అధిష్టానం కూడా గుర్తించి ఆ ఆమాత్యయోగం కల్పిస్తే ఇంకా మరింత ప్రజలకు సేవ చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి గారు కావచ్చు, పార్టీ అధిష్టానం కావచ్చు, అన్నగారి సేవల్ని ఎట్లాగైతే పార్టీ కోసం వినియోగించుకున్నారో రాష్ట్ర ప్రజల కోసం కూడా వినియోగించుకునే అవకాశం కల్పించాలని చెప్పి మేమందరూ కూడా మీడియా సోదరులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాము. మా యొక్క మీడియా సోదరులకి వీకోట్లు అయితే ఇప్పటికే 18 మందికి ఇంటి పట్టాలు మంజూరు చేసి అన్నగారు మాకందరికి కూడా అవకాశం కల్పించారు. అట్లాగే నియోజకవర్గంలో కూడా ఇంకొంతమంది వర్కింగ్ జర్నలిస్టులు ఉన్నారు. వారందరూ కూడా ఇటీవల కాలంలో 2-3 సంవత్సరాల్లో మీడియా సంస్థలకు వచ్చున్నారు. వారందరినీ కూడా గుర్తించి నియోజకవర్గం కేంద్రంలో కావచ్చు లేదా ఏదైతే మండల కేంద్రాల్లో ఉన్నారో ఆ ఉన్నటువంటి మండల కేంద్రాల్లో కూడా ఏదైతే ఈ ప్రభుత్వం తరఫునటువంటి ఇచ్చేటువంటి ఇంటి పట్టాలు జర్నలిస్టులకు గుర్తించి ఒక 5 సెంట్లుగా ఇస్తే బాగుంటుందన్న, 2 సెంట్లు 3 సెంట్లు ఇవ్వడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయి. వాటిని మీడియా ప్రతినిధులకి అనకుండా మాకు ఎలాగైతే ఇచ్చారో అట్లాగే ఇచ్చి ఒక 5 సెంట్లు స్థలం కేటాయించాలని చెప్పేసి మా మీడియా సోదరులందరి తరఫున కూడా మేము కోరుకుంటున్నాము. అట్లాగే పలమనేరు నియోజకవర్గం ఉన్నటువంటి మీడియా సోదరులందరూ కూడా ఈ పండగకి ఎలాగైతే కలుస్తామో అలాగే కలిసిమెలిసి అందరూ అన్నదమ్ముల వలె మీ యొక్క చొరవతో మేమందరూ కూడా ముందుకెళ్తాము. ఈ యొక్క ప్రభుత్వానికి ఎప్పుడు కూడా పత్రిక అనేది, మీడియా అనేది ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. ఇప్పటి వరకు ప్రభుత్వంకి సంబంధించినటువంటి కార్యక్రమాల్లో ఎలాంటి లోటుపాట్లు కనిపించలేదు. రాబోయే కాలంలో కూడా ఇలాగే కొనసాగాలని చెప్పేసి మేము అందరూ కూడా ఆకాంక్షిస్తున్నాము. మా యొక్క మీడియా సోదరులందరినీ కూడా ఆతిథ్యం ఇచ్చినటువంటి అందుకు మీకు అందరికీ కూడా మా 5 మండలాల.
Welcome to ANTV AP. Chittoor జిల్లా వికోట మండలం వికోటలో Ashwath Narayana ANTV AP YouTube channel అయితే ప్రారంభించేశారు. సో మీ అందరూ తప్పకుండా ANTV AP YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వెంటనే షేర్ చేసేసేయండి. నేను కూడా ANTV AP videos అయితే చూస్తూ ఉన్నాను. చాలా చాలా బాగుంది కంటెంట్ కూడా, అండ్ లైక్ కూడా కొట్టాను అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను అనమాట. మీరు కూడా లోకల్ వార్తలు కూడా చూడాలి అంటే యూట్యూబ్లో ANTV AP ఛానల్ని వీక్షించి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. And thank you for watching ANTV AP.